సంక్రాంతి పండుగ సందర్భంగా పుంగనూరు పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. మీరు గ్రామాలకు వెళ్ళేటప్పుడు, మీ బంధువుల ఇళ్ళకు వెళ్ళేటప్పుడు, ఇతర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు, సామాన్లు పెట్టకూడదు. ఒకవేళ తప్పనిసరి అయితే ఎవరైనా ఒక వ్యక్తిని ఇంట్లో రాత్రి హాజరు ఉండే విధంగా చేయాలి. లేదా మీరు ఎక్కువ దినాలు వెళ్ళేటట్లు ఉంటే చుట్టుపక్కల వారికి చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్పాలి. లేదా if possible అయితే మీరు తప్పనిసరిగా సీసీ కెమెరాలు బిగించుకుంటే మరీ మంచిది. తాళాలు బయట కనపడే విధంగా వేయకూడదు, లోపల సైడ్ వేయాలి. అలా వేయడం వల్ల ఇంట్లో ఎవరో ఉన్నట్టు అనుకుంటారు. అదే బయట తాళం కనబడితే వీళ్ళు తాళం వేసి ఎక్కడికో వెళ్ళారని చెప్పి అనుకుంటారు. కాబట్టి తగు జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకొని మీరు సేఫ్టీగా ఉండాలని చెప్పి, సేఫ్టీ పద్ధతులు పాటించాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా లోన్లీ ఏరియాలో హౌసెస్ అయితే అది ఎక్కువ రోజులు వెళ్ళేటట్లు ఉంటే పోలీసు వారికి తెలిపినట్లయితే పోలీసు వారు నైట్ బీట్ సమయంలో అక్కడికి పోలీసు వారు విజిట్ చేస్తూ వస్తారు. ఈ ఈ కాబట్టి పోలీసు వారి సూచనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పి కోరుతున్నాను.